నాలుగు ఎవరిని చెప్పారు? కుమారస్వామి, రజనీ గారి హస్బెండ్, ఆయన పేరు కుమారస్వామి, ఆయన పుట్టింది సెయింట్ జోసెఫ్, అక్కడ రికార్డులో ఉంది, చూసుకోండి. 1100 గజంలో 2 సంవత్సరాల క్రితం ఇల్లు కట్టారు. వాళ్ళది ఆఫీసు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి చంద్రమౌళి నగర్లో ఉంది. వీళ్ళు అమెరికా వెళ్ళటం వల్ల వీళ్ళకి దూరంగా ఉన్నారు గుంటూరు నియోజకవర్గానికి. ఈరోజు నియోజకవర్గం కావాలనుకొని వచ్చారు సేవ చేయటానికి. వాళ్ళైతే డబ్బులు ఆశించే మనుషులు కాదు, డబ్బులు ఖర్చు పెట్టే మనుషులే. దాని గురించి అసలు ఎక్కడ ఆలోచన లేదు. ఇవన్నీ ఎందుకు? జూన్ 4వ తారీఖు, జూన్ 4 దగ్గరొద్దు, మే 13వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కదా. ఎగ్జిట్ పోల్స్లో 25,000 మేట మేము గెలవబోతున్నాము. 2 టౌన్లో పశ్చిమ నియోజకవర్గంలో రజనమ్మ గారు గెలవబోతున్నారు, మీరు చూడండి. తర్వాత.
ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం చూస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఏదైతే గత 2 ఎలక్షన్లో కూడా ఏదైతే TDP మాది పశ్చిమ నియోజకవర్గం మా అడ్డా అని ఏదైతే చెప్తున్నారో ఈరోజు దానిని మేము చరిత్ర తిరగరాయబోతున్నాము. మరి మా జగనన్న, మా అప్పిరెడ్డి అన్న, మా రజనమ్మ వీళ్ళందరి ఆధ్వర్యంతో ముందుకెళ్తున్నాము. అదేవిధంగా మా ఎంపీ అయిన కిలారి రోసయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 2024 YSRCP అడ్డా మేమందరం కూడా దాన్ని ఇప్పుడు ఎలక్షన్లో చూపించబోతున్నాము.
ఖచ్చితంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రేపు జరగబోయే ఈ అసెంబ్లీ ఎలక్షన్లో గత 2 పర్యాయాల నుంచి కూడా మీరు అన్నట్లుగా TDP కంచుకోటే, దాన్ని బద్దలు కొట్టేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ అనే మహిళని ముందు పెట్టి బాణంతో కొట్టే విధంగా ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో బీసీ జెండా పాతి TDP కంచుకోటను బద్దలు కొట్టడానికి శ్రీమతి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి విడదల రజనీ గారు ఈరోజు పోటీలోకి సిద్ధంగా ఉన్నారు. నాకు తెలిసైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రేపు జరగబోయే ఎలక్షన్లో 25,000 నుంచి 30,000 మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మా విడదల రజనమ్మ గారు గెలిపేందుకు సిద్ధంగా ఉన్నారని మేము అనుకుంటా ఉన్నాం.
ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ అమెరికా నుంచి కూడా వచ్చి వేస్తున్నారు. వాళ్ళు లోకల్ కాదా? లోకల్ వాళ్ళు ఏమైనా అంటే చెప్పుకుంటా పోతే ఇటువంటి విషయాలు చాలా ఉంటాయి. మనం ఏ పని మన పని మనం చేసుకుంటా పోవాలి. రజనమ్మ గారికి ఇలా గెలుపు ఈజీగా ఉంది. ఎందుకంటే రజనమ్మ గారు మహిళ అయినా కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు హీరో అని, హీరోలాగే పనిచేసుకుంటా పోతుంది. ఆ గెలుపుకి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇలా పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేస్తున్నారు గెలుపుకి.
రాబోయే రోజుల్లో తప్పకుండా రజనమ్మ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తాము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యతను నిరూపించుకుంటాం.
మీ పథకాల వల్ల నా పిల్లలు అమ్మ ఒడి కానీ, మా అమ్మకి వృద్ధాప్య పింఛను కానీ ఇవన్నీ జరుగుతున్నాయి సార్. మేము ఒకటే కోరుకుంటున్నాము, మీరు ఎప్పుడు ఇక 30 ఏళ్ళైనా మీరే సీఎం కావాలని కోరుకుంటున్నాము. ఇంకొక మాట ఏంటంటే చివరిగా చెప్పాల్సింది సార్, ఆడవాళ్ళు, వితంతువులు ఎంతమంది కూడు గుడ్డ నీరు లేక ఎంతమంది బాధపడుతున్నారో వాళ్ళందరికీ మీరే దిక్కయ్యాడు సార్. దయచేసి మేము గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి విడదల రజనీ గారిని ఒక మొత్తం స్టేట్ మొత్తం జగన్ గారిని సీఎంగా కావాలని కోరుకుంటున్నాము. ఇక ఏ పార్టీ ఎవరు వచ్చినా కానీ ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఒక గుంటూరు కాదు సార్, మొత్తం ఆంధ్రప్రదేశ్లో సీఎం గారు జగన్ కావాలని కోరుకుంటున్నాము. మీరు ఒక్కళ్ళే మాకు సీఎం కావాలా, ఇంకా ఏ ఊరు వచ్చినా మాకు నచ్చట్లేదు సార్. మీకు మీ ఫ్యామిలీకి ఏడూరి సంగంటి రాజారెడ్డి గారి ఫ్యామిలీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జై విడదల రజనమ్మ, జై జై జగన్. ధన్యవాదాలు సార్.
సూపర్గా మెజార్టీతో గెలుపొందబోతున్నాం మేము. రజనీ గారు మేడం గారు నెంబర్ 1గా గెలుస్తారు. దానికి మేము అందరం సపోర్ట్గా ఉంటాము.
కంపల్సరీగా గెలుస్తాం రజనీ గారు. అత్యధిక మెజారిటీతో గుంటూరు పశ్చిమంలో మేమందరం కలిసి రజనీ గారిని కంపల్సరీగా గెలిపిస్తాము. ఆ అత్యధిక మెజారిటీ గెలుస్తుంది. ఈసారి 2 సార్లు నుంచి TDP గెలుస్తా వచ్చింది పశ్చిమంలో. ఈసారి మాత్రం YSRCP జెండా ఎగరేస్తామని పక్కాగా చెబుతున్నాం మేము. మా జగనన్న చేసిన సంక్షేమ పథకాల మీద, ముఖ్యమంత్రి గారు అందరికి ఇచ్చిన అవకాశాల మీద, ఆ విధంగా అందరూ మైనారిటీలకు కానీ బీసీలకు కానీ మంచి పెద్దపీట వేశారు. అలాగే ఇక్కడ కూడా బీసీకి ఇవ్వటం మాకు ఎంతో ఆనందంగా ఉంది రజనీ గారికి. ఆ విధంగా గెలుపు విజయం ఖాయమని మేము భావిస్తున్నాం.
మామూలుగా మా ఏరియా వచ్చేసి 13,500 ఓట్లు మామూలు ఓటింగు. పోయినసారి కార్పొరేట్ ఎలక్షన్లకి 1350 రూపాయలు, 1350 ఓట్లు రేటింగ్లో ఇచ్చాము. ఈసారి 2000 ఇస్తాం ఆధిక్యత.
మేడం గారు రావాలని కోరుకుంటున్నాం. ఎంతోమంది మహిళలకి మేడం గారు చేదోడుగా ఉంటారని కూడా ఆశిస్తున్నామండి.
మేడం గారు అన్ని రకాలుగా అందరికీ అందుబాటులో ఉన్నారని మేము మొన్న చిలకలూరిపేట మనోహర్ నాయుడు గారు నామినేషన్కి వెళ్ళినప్పుడు ప్రజలంతా మా నుంచి దూరం అయ్యారని బాధపడుతున్నారు తప్పితే ఏ ఒక్కరు కూడా ఆమెను వ్యతిరేకించట్లేదు. ఇక్కడ కూడా అదే విధంగా స్వాగతిస్తున్నారు.